దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఈ మంచి సమయంలో గత వీడియోలో ఈజిప్టులో బానిసత్వం నుండి గొప్ప నాయకుడు ఎలా పుట్టాడు అనే విషయాల గురించి తెలుసుకున్నాం. అయితే ఈ మంచి సమయంలో మోషే తప్పించుకొని పోవడం నిర్గమకాండం రెండో అధ్యాయము పదకొండవ వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు చూద్దాం. అందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు వినాలని ప్రభు పేరట మనవి చేసుకుంటున్నాను. మోషే ఈజిప్టు పౌరుడుగా పెరిగాడు. అతను తన సొంత వారైన హెబ్రీ ప్రజలకు సహాయం చేయాలనుకున్నాడు. కానీ అప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేవు. మోషే పెద్దవాడైన తర్వాత అప్పుడప్పుడు తన సొంత వారైన హెబ్రీ ప్రజలను చూడటానికి వెళుతుండేవాడు. అధికారులు హెబ్రీయులతో కఠినంగా పనులు చేయించడం మోషే చూశాడు. ఒకరోజు ఒక ఈజిప్టు వాడు హెబ్రీయుణ్ణి చంపడం చూశాడు. అప్పుడు మోషే అటు ఇటు చూసి తనను ఎవరూ చూడడం లేదని నిర్ణయించుకొని ఈజిప్టు వాణ్ణి చంపి అతని శవాన్ని ఇసుకలో పాతిపెట్టాడు. మరునాడు మరుసటి రోజు తన ప్రజల్ని చూడటానికి వెళ్ళాడు. అప్పుడు హెబ్రీ జాతికి చెందిన ఇద్దరు మనుషులు పోట్లాడుకుంటున్నారు. ఆ ఇద్దరిలో ఒకరిని చూసి, నీ జాతి మనిషిని నీవెందుకు కొడుతున్నావు అని అడిగాడు. ఆ మనిషి, మాకు నాయకుడుగా, మాకు న్యాయం మాకు న్యాయం తీర్చేవాడిగా నిన్ను ఎవరు నియమించారు? నీవు ఈజిప్టు వాణ్ణి చంపినట్లు నన్ను కూడా చంపాలనుకుంటున్నావా అని అడిగాడు. అప్పుడు మోషే భయపడి, నేనేం చేశానో ఈ ప్రజలకు తెలిసిపోయిందన్నమాట. ఆ సంగతి రాజుకు తెలిసినప్పుడు రాజు మోషేను చంపాలనుకున్నాడు. అయితే మోషే మిద్యాను దేశానికి పారిపోయాడు. అక్కడికి చేరి ఒక నూతి దగ్గర కూర్చున్నాడు. మిద్యాను దేశంలో ఒక యాజకుడు ఉన్నాడు. అతని పేరు ఇత్రో. అతనికి ఏడుగురు కుమార్తెలున్నారు. వారు గొర్రెల మేపుతూ ఉంటారు. ఆ గొర్రెలకు నీళ్లు పెట్టుకోవడానికి మందల్ని నూతి దగ్గరికి తోలుకొని వచ్చారు. అయితే కొందరు గొర్రెల కాపర్లు అమ్మాయిల్ని ఆట కాయించి తరిమివేశారు. అప్పుడు మోషే ఆ అమ్మాయిలకి సహాయం చేసి వారి గొర్రెలకు నీళ్లు పెట్టాడు. తరువాత ఆ అమ్మాయిలు వారి నాన్న దగ్గరికి వెళ్ళారు. అప్పుడు వారి నాన్న, ఈరోజు ఇంత తొందరగా ఎలా రాగలిగారు అని అడిగాడు. అందుకు వారు, ఒక ఈజిప్టు దేశపు మనిషి మాకు సాయం చేశాడు. వేరే గొర్రెల కాపర్లు మమ్మల్ని నీళ్లు పట్టుకోనివ్వకుండా ఆట కాయించారు. అప్పుడు ఈజిప్టు మనిషి నీళ్లు తోడి మన గొర్రెలకు పోశాడు అని చెప్పారు.
అతనెక్కడా? అతను ఎందుకు వదిలి వచ్చారు? మనతో కలిసి భోంచేయటానికి అతన్ని ఆహ్వానించండి అని అమ్మాయిలతో నాన్న యిత్రో అన్నాడు. అప్పుడు మోషే వచ్చి యిత్రో కుటుంబంతో కలిసి ఉండటానికి ఇష్టపడ్డాడు. యిత్రో కూతురు సిప్పోరాను మోషే పెళ్లి చేసుకున్నాడు. వారికి ఒక కుమారుడు కూడా పుట్టాడు. ఆ పిల్లవానికి గెర్షోము అని పేరు పెట్టారు. కొన్ని సంవత్సరాలైన తర్వాత ఈజిప్టు రాజు చనిపోయాడు. ఇజ్రాయేలు ప్రజలు ఇంకా బానిసలుగా శ్రమ పడుతూనే ఉన్నారు. వారి కోసం, వారి సహాయం కోసం దేవునికి మొరపెడుతూనే ఉన్నారు. చివరికి దేవుడు వారి మొర విని వారి మీద జాలిపడ్డాడు. దేవుడు అబ్రహాం ఇస్సాకుకిచ్చిన వాగ్దానాలని జ్ఞాపకం చేసుకున్నాడు. విన్నారు కదా. ఇంకొచ్చే వీడియోలో దేవుడు మోషేని ఎలా పిలుచుకున్నాడు అనే విషయాల గురించి తెలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.